బాగి ఇంటికి వచ్చాక రూమ్లోకి వెళ్ళి రాత్రి జరిగిందంతా గుర్తు తెచ్చుకొని సిగ్గుపడుతూ ఉంటుంది. అప్పుడే అమర్ లోపలికి వస్తాడు. బాగితో మాట్లాడడానికి తడబడుతూ I'm sorry అని అనేస్తాడు అమర్. వాళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారా అని మనోహరి గోడ చాటున నిలబడి వింటూనే ఉంటుంది. అప్పుడు బాగి, సారీ ఎందుకండి, నేను పరిపూర్ణంగా మీ భార్యనయ్యాను అనగానే మనోహరి షాక్ అవుతుంది. మనస వాచ కర్మన ప్రేమగా మీరు నన్ను దగ్గరికి తీసుకున్నారు. నేను పరిపూర్ణంగా మీ భార్యని, సహధర్మచారిని అయ్యాను. నా మీద మీకు పూర్తిగా హక్కుందండి. మీ ప్రేమని నేను గెలుచుకున్నాను. మీ భార్యగా నేను పరిపూర్ణమయ్యానండి. ఇది నాకు చాలా సంతోషం అని అంటూ అమర్ని బాగి వాటేసుకుంటుంది. ఇక అమర్ కూడా బాగిని బిగ్గరగా హద్దుకుంటాడు. ఈ మాటలన్నీ విన్న మనోహరి షాక్ అయి ఏడుస్తూ ఉంటుంది. మనోహరి కళ్ళ వెంట నీళ్లు కారుతూ ఉంటాయి. అమర్ బాగిని వాటేసుకోవడం మనోహరి చూసి తట్టుకోలేకపోతుంది. ఇప్పుడు మనోహరి ఏం చేస్తుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.